హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసులో ములక్కాయలు వేసి చేస్తున్నా. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ఒక గ్లాస్ వాటర్లో వేసి నానబెట్టి పక్క రసం తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో వేయండి. వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే మన ఎమ్మి ఎమ్మి బెండకాయ పులుసు రెడీ. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే బెండకాయ పులుసు ready. Please like, share and subscribe to my channel. Thank you for watching this video. Yummy yummy బెండకాయ పులుసు రెడీ.